Hi friends, welcome to Sharmi's kitchen. ఈరోజు మరి ఒక రుచికరమైన వంటకంతో మీ ముందుకు వచ్చేసాను. నెల్లూరు అనగానే గుర్తొచ్చేది నెల్లూరు చేపల పులుసే కదండి. ఆ చేపల పులుసుని అచ్చమైన నెల్లూరు చేపల పులుసు ఎలా ఉంటుందో నేను చేసి చూపిస్తాను. ఒకసారి నేను యూట్యూబ్ని అలా స్క్రోల్ చేస్తూ ఉంటే నెల్లూరు చేపల పులుసు అని వచ్చింది. ఓపెన్ చేసి చూస్తే అందులో అల్లం వెల్లుల్లి పేస్టు, సోపు, పట్ట లవంగ మసాలాలన్నీ వేసేసి నెల్లూరు చేపల పులుసు అని చెప్పారు. అది కాదండి, అసలైన నెల్లూరు చేపల పులుసు నేను ఇప్పుడు చేసి చూపిస్తాను. ఈ నెల్లూరు చేపల పులుసు మా పెద్ద ఆడపడుచు అంటే మా హస్బెండ్ వాళ్ళ అక్క చాలా సూపర్గా చేస్తుందండి. ఇంటికి వచ్చిందంటే తప్పకుండా ఆవిడ దగ్గర మేము చేపల కూర చేయించుకుంటాము. ఆవిడ దగ్గర నేర్చుకున్నాను ఈ చేపల కూర. మీరు తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీ. ఇంకెందుకు ఆలస్యం, మరి తయారీ విధానంలోకి వెళ్ళిపోదామా? నేనైతే ఇక్కడ కేజీ చేపలు తీసుకున్నానండి. వీటిని మా సైడ్ గెండి చేపలు అంటారు, వైజాగ్ సైడ్ రవ్వ చేపలు అని, హైదరాబాద్ సైడు శీలావతి చేపలు అని అంటూ ఉంటారు. ఒక్కో ప్రాంతానికి ఒక్కొక్క పేరు కదండి. మీ సైడ్ ఏమంటారో కమెంట్ రూపంలో తెలియచేయండి. ఈ చేపలు క్లీన్ చేయడానికి నేను ఇక్కడ అరచక్క నిమ్మరసం పిండేసి ఒక స్పూను సాల్ట్ కూడా వేసేసి బాగా మిక్స్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు అలా వదిలేసానండి. వీలైనంత వరకు చేపలు ఫ్రెష్గా తీసుకోవడానికి ట్రై చేయండి. నాకైతే ఇక్కడ ఫ్రెష్గా దొరకలేదు. యాక్చువల్గా మేము కేరళలో ఉంటాము, ఇక్కడ ఫ్రెష్గా దొరకవండి. సముద్రం చేపలు అయితే ఫ్రెష్గా దొరుకుతాయి, నది చేపలు ఫ్రెష్గా దొరకవు. వీటిని కూడా వీళ్ళు విజయవాడ నుంచి తెప్పిస్తారు. ఈ ఎండి చేపలు దొరకడం కూడా చాలా అరుదండి. దొరికినప్పుడైతే నేను అస్సలు వదిలిపెట్టను, తప్పకుండా తెచ్చేస్తాను. చూడండి, ఇలా ఫైవ్ మినిట్స్ అలా వదిలేసిన తర్వాత ఈ బ్లాక్ పార్ట్ ఉంది కదా, వీటిని అలా స్లోగా తీసేస్తే మొత్తం వచ్చేసి చేప మొత్తం తెల్లగా వచ్చేస్తుంది. ఇంటి దగ్గర అయితే ఒక రాయి వేసుకుని క్లీన్ చేస్తారంటే తొందరగా అయిపోతుంది. నాకు ఇక్కడ అవైలబుల్గా లేదు కాబట్టి ఇలాగ ఇంట్లోనే క్లీన్ చేస్తున్నాను. ఇలాగ ఓపిక్గా ఈ బ్లాక్ పార్ట్ మొత్తం తీసేస్తారంటే నీట్గా క్లీన్ అయిపోతుంది. మా సైడ్ ఎక్కువ ఈ చేపలని యూజ్ చేస్తారండి. ఇవే కాకుండా కొరమీను పులుసు, బొమ్మిడాయలు ఇవి కూడా చాలా ఫేమస్. కర్రీ సూపర్గా ఉంటుంది. అవి దొరికినప్పుడు తప్పకుండా వీడియో షేర్ చేస్తాను. ఇలాగా వాటర్ వేసి రెండు మూడు సార్లు క్లీన్ చేసుకుంటే ఈ బ్లాక్ పార్ట్ మొత్తం పోయేసి బాగా క్లీన్ అయిపోతుంది. ఇలా క్లీన్ చేసుకున్న చేపల్ని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టేసుకుందాము. చూడండి, నేను క్లీన్ చేసుకున్న చేపలు ఇలా వచ్చాయి. ఎంత వైట్గా ఉన్నాయో చూడండి. ఓపికగా క్లీన్ చేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు తయారీ విధానం చూసేద్దాము. దీనికోసము గుప్పెడంత చింతపండుని తీసుకొని వాటర్ వేసి ఒక టూ మినిట్స్ నానబెట్టామంటే చింతపండు నానిపోతుంది. నానిపోయిన తర్వాత దాన్ని బాగా పిసికేసి దాని రసం తీసేసి వేరే గిన్నెలోకి వడగట్టుకుని తీసేసుకోండి. చింతపండు రసాన్ని వీలైనంత వరకు చిక్కగా తీసుకోండి. వాటర్ కొంచెం కొంచెంగా వేసుకుంటూ చిక్కగా తీసుకోండి. పలసగా ఉంటే చేపల కూర బాగుండదండి. ఇలా రెండు మూడు సార్లు వాటర్ వేసేసి చింతపండు గుజ్జు మొత్తాన్ని తీసేసుకొని ఈ రసాన్ని వేరొక బౌల్లోకి తీసేసుకోండి. చింతపండుని మీ పులుపు తగ్గట్టు తీసుకోండి. చింతపండులో రెండు రకాలు ఉంటాయండి. ఒక రకమైన చింతపండు పులుపు ఎక్కువ ఉంటుంది. దాన్ని బట్టి మీరు చింతపండుని తీసుకోండి. ఇప్పుడు దీనికోసము రెండు ఆనియన్స్ కట్ చేసుకోవాలి. ఇలా రెండు పెద్ద ఆనియన్స్ తీసుకొని సన్నగా పొడవుగా కట్ చేసుకొని పక్కన ఉంచుకోండి. చేపల కూరలోకి ఆనియన్స్ తక్కువ పడుతుంది, టమోటా ఎక్కువ పడుతుందండి. నేనైతే ఆనియన్స్ ఇక్కడ టూ తీసుకున్నాను. టమోటాలు పెద్దగా ఉన్న సైజు టమోటాలు మూడు టమోటాలు తీసుకున్నాను. ఇలా టమోటాలు కూడా సన్నగా కట్ చేసుకొని పక్కన ఉంచుకోండి. టమోటాలు కూడాను మీరు పులుపుని బట్టి తీసుకోండి. ఇక్కడైతే నేను మూడు టమోటాలు తీసుకుంటున్నాను. ఇలా సన్నగా కట్ చేసుకుని పక్కన ఉంచుకున్న తర్వాత ఇప్పుడు అదేవిధంగా రెండు పచ్చిమిర్చిని కూడా కట్ చేసి తీసుకోండి. ఈ చేపల కూరలకి మెయిన్ పులుపు కారాన్ని బట్టి ఉంటుందండి. పులుపు కారం కరెక్ట్గా వేస్తే చేపల కూర కరెక్ట్గా కుదురుతుంది. ఇలా పచ్చిమిర్చి కూడా కట్ చేసి తీసుకున్న తర్వాత నేనైతే ఇక్కడ రెండు పచ్చిమిర్చి తీసుకున్నానండి. మీ కారాన్ని బట్టి మీరు తీసుకోండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసుకున్నాం కదా టమోటాలు, అందులో సగం టమోటాలు, ఆనియన్స్ కూడా సగం ఆనియన్స్, రెండు రెమ్మల కరివేపాకు, గుప్పెడంత కొత్తిమీర కూడా వేసేసి వీటిని ఈ చింతపండు రసంలో బాగా పిసికేయండి. వీటిలో బాగా మిక్స్ చేసేసిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకున్నాం కదా పచ్చిమిర్చి, అందులో ఒక పచ్చిమిర్చి ఇందులో వేసేసి ఇందులో తగినంత సాల్టు, తగినంత కారం, పావు టీ స్పూన్ పసుపు వేసేసి బాగా మిక్స్ చేయండి. ఇక్కడ కారం మీకు అంత రెడ్గా కనిపించట్లేదండి, ఎందుకంటే మేము ఆడిచ్చే కారంలో ధనియాలు, జీలకర్ర, పసుపు ఇలాగ మసాలాలన్నీ వేసి ఆడిస్తామండి. అందువల్ల మీకు అంత రెడ్ కలర్గా కనిపించదు. ఇప్పుడు చివరిగా ఇందులో మూడు టీ మూడు టీ స్పూన్లు ఆయిల్ కూడా వేసేసి ఇలా మూత పెట్టేసి పక్కన పెట్టేసి ఇప్పుడు పోపు పెట్టుకుందాము. పోపు కోసము ఇలాగా వెడల్పాటి ప్యాన్ పెట్టుకోండి. చేపల కూరకి ఇలాగ వెడల్పాటి ప్యాన్ అయితే బాగుంటుందండి. ఇందులో తగినంత ఆయిల్ వేసుకోండి. చేపల కూరకి ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ వేసుకున్న తర్వాత అది బాగా హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ పచ్చిమిర్చి కూడా వేసి ఫ్రై చేసి, మనం ఆల్రెడీ సగం ఆనియన్స్ వేసి సగం ఉంచాం కదండి, ఆనియన్స్ మిగిలిన టమోటాలు కూడా వేసేసి బాగా ఫ్రై చేసేసి మనం ముందుగా కలుపు చేసి పెట్టుకున్నాం కదా చింతపండు రసము, అది కూడా ఇందులో వేసేసి బాగా మిక్స్ చేసేయాలి. ఈ చింతపండు రసాన్ని వీలైనంత చిక్కగా తీసుకోండి. ఇలా వేసేసి మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సాల్టు, కారం అన్నీ అడ్జస్ట్ చేసుకోండి. ఈ స్టేజ్లో మీరు ఏది తక్కువైనా కూడాను యాడ్ యాడ్ చేసుకోవచ్చు. ఇలా టేస్ట్ చూసి యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో పచ్చి కరివేపాకు రెండు రెమ్మలు వేసేసి మూత పెట్టేసి ఈ పులుసుని బాగా తెల్లనివ్వాలండి. ఈ పులుసు బాగా తెల్లిన తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి ఉంచుకున్నాం కదా చేప ముక్కలు, వాటిని ఇందులో వేసేయాలి.
నెల్లూరు చేపల పులుసులో ఎక్కువగా మామిడికాయ వేస్తారండి. నాకైతే ఇక్కడ అవైలబుల్‌గా లేదు కాబట్టి నేను వేయట్లేదు. మీకు మామిడికాయ దొరికితే అస్సలు వదిలిపెట్టకండి. మామిడికాయ వేసి చూడండి, వేరే లెవెల్‌లో ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ మీరు మామిడికాయ వేసే పనైతే పులుపుని బ్యాలెన్స్ చేసుకొని వేసుకోండి. చింతపండుని కొంచెం తగ్గించి మామిడికాయ వేసుకోండి. ఇలాగ చేప ముక్కలన్నీ వేసేసిన తర్వాత చేప ముక్క పులుసులో కలిసిపోయేలాగా కలుపుకోవాలి. గరిటె పెట్టకుండా ఒక మసిగుడ్డను పట్టుకొని అలా షేక్ చేశారంటే పులుసులో చేప ముక్క బాగా మునిగిపోతుంది. గరిటె పెట్టకుండా ఇలా తిప్పండి. ఇప్పుడు మూత పెట్టేసి మంటని లో టు మీడియం ఫ్లేమ్‌లో అడ్జస్ట్ చేసుకొని కూరని బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు మసాలా తయారు చేసుకుందాము. మసాలాలు ఏమీ లేదండి. మెంతుల్ని బాగా ఫ్రై చేసి పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చాలామంది చేపల కూర చేసేటప్పుడు మెంతుల్ని తాలింపులో వేసేస్తుంటారు. అలా తాలింపులో వేయకుండా ఇలా పౌడర్ చేసి వేసి చూడండి. స్మెల్ చాలా బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. లైట్‌గా ఫ్రై చేసుకొని పౌడర్ చేసి కూర బాగా ఉడుకుతున్నప్పుడు ఇలా మెంతుల పొడిని పైన చల్లేయాలి. అలాగని మెంతులు ఎక్కువ తీసుకోకండి, మళ్ళీ కూర చేదొచ్చేస్తుంది. మెంతులు ఫ్రై చేసేటప్పుడు లో టు మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని లైట్‌గా ఫ్రై చేసుకోండి. ఎక్కువ మాడిపోయినా కూడాను మెంతులు కూర చేదొచ్చేస్తుంది. వన్ టేబుల్ స్పూన్ తీసుకుంటే సరిపోతుందండి మెంతులు. ఇలా ఫ్రై చేసుకొని మెంతుల పొడి వేసేసిన తర్వాత మళ్ళీ కూరని గరిటె పెట్టకుండా అలా ఒక్కసారి తిప్పేసి ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని పైన చల్లేసి స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేసారంటే మన కర్రీ రెడీ అయిపోతుంది. Thanks for watching.